ప్రయాణం ఎప్పుడైనా ఎక్కడికైనా ముందస్తు టికెట్స్ రిజర్వేషన్ కోసం ఒకే ఒక ఫోన్ కాల్ చేయండి. నిమిషాల్లో టికెట్స్ పొందండి. మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.
Welcome to Smart T V. Jangareddygudem పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గడిచిన ఇరవై రెండు ఏళ్లుగా శరన్నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో వైభవంగా జరుగుతున్నట్లు ఆలయ కమిటీ తెలిపింది. ఈ సందర్భంగా శుక్రవారం ఆలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ బాధ్యతలను ఉత్సవ కమిటీ అధ్యక్షులు టీవీఏ రామతారకం అధ్యక్షతన ఆలయ ప్రధాన అర్చకులు మేడూరి నాగ వెంకటరమణ శర్మ ఆధ్వర్యంలో జరుగుతున్నట్లు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం ప్రతినిధుల సమక్షంలో కరపత్రికల విడుదల చేశారు. పదకొండు రోజుల పాటు జరిగే దసరా ఉత్సవాలలో వివిధ అలంకరణలో వాసవి మాత దర్శనమిస్తారు. నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అన్నప్రసాద వితరణ అనంతరం జంగారెడ్డిగూడెం నగర పురవీధులలో మేళతాళాలతో గ్రామోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్నిరామ సత్యనారాయణ, బలరాం రాంబాబు, వందనపు వెంకటేశ్వరరావు, టీవీఏ రామతారకం, కొనకళ్ళ సోంబాబు, దోబగుంట్ల బాపిరాజు, మాతు శ్రీమన్నారాయణ, కర్పూరం జనార్దన్, చిన్ని వాసుస్వామి, కంచర్ల రమేష్, గుల్లపూడి శ్రీనివాసరావు, పసుమర్తి సాయి కుమార్, ఇమ్మడి బాలభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు దసరా మహోత్సవములు అంగరంగ వైభవముగా జరుగుతాయి. ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు నుంచి నాలుగు పది ఇరవై ఐదు వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రతిరోజు వివిధ రకాల అలంకరణలతో నైవేద్యాలతో అంగరంగ వైభవంగా జరుగుతాం. ప్రత్యేక విశేషం ఏంటంటే ఈసారి ఈ దేవస్థానంలో దసరా మొదలెట్టి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. అలాగే రేపు ఇరవై రెండు తారీఖు నుంచే దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఇది ఇక్కడ విశేషం. దసరా నవరాత్రులు మొదలు ఇరవై రెండో సంవత్సరం ఇక్కడ మొదలెట్టి రెండు కలిపి ఒకే తారీఖున వచ్చినాయి. కాబట్టి ప్రజలు ప్రతిరోజు చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం.
జంగారెడ్డిగూడెం గ్రామంలో విచ్చేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఇరవై రెండవ దసరా మహోత్సవాలు జరుగుతాయి. రేపు ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు నుంచి నాలుగు పది ఇరవై ఐదు వరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. నాలుగు పది శనివారం నాడు పదకొండు గంటల నుంచి అన్నప్రసాదాన్ని, తర్వాత గ్రామోత్సవం, కుంకుమ పూజలు, భారీ ఊరేగింపు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
రేపు ఇరవై రెండో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు కూడా దసరా మహోత్సవాలు జరుగుతున్నాయండి. ఈ దసరా మహోత్సవాలు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారము, ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శ్రీ గాయత్రి దేవి అలంకారము, ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారము, ఇరవై ఐదు తొమ్మిదిన శ్రీ కాత్యాయని దేవి అలంకారము, ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఆరు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము, సెప్టెంబర్ ఇరవై ఏడు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారము, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శ్రీ మహాచండీదేవి అలంకారము, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది శ్రీ మహాసరస్వతీదేవి అలంకారము, అలాగే సెప్టెంబర్ ముప్పైన శ్రీ దుర్గాదేవి అలంకారము, అక్టోబర్ ఒకటిన శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారము, సాయంత్రం శ్రీ కాళికాదేవి అలంకారము, అలాగే రెండు పదిన విజయదశమి గురువారం శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము, నాలుగో తారీఖు శనివారం ఉదయం పదకొండు గంటలకు అన్న అన్నప్రసాద వితరణ, మూడు గంటల నుంచి అమ్మవారి గ్రామోత్సవం, ఈ మయాన లడ్డూ బాట ప్లస్ చీరల వేలంపాట కూడా జరుగుతున్నాయండి.
అమ్మవారి ఆలయంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా జరుగుతున్న శరన్నవరాత్రులు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదములు తీసుకుని అమ్మవారి కృపకు పాత్ర కాగలరని కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ. అలాగే అమ్మవారికి విశేషంగా ఇరవై తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు అలంకరిస్తున్నారు. గ్రామంలో ఉన్న పిల్లలందరూ వచ్చి ఈ సత్కర్మాన్ని పాత్రలు కలిగి విద్యా ప్రవృత్తులు కలిగి సుఖశాంతితో ఉండాలని కోరి.